Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
మన తెనాలిలో సువర్ణ భారతి క్షేత్ర నిర్మాణం జరుగుతుంది. దాంట్లో లక్ష పలకల స్తూపం జరుగుతుంది. ఆ యజ్ఞంలో పాల్గొనే వాళ్ళు పాల్గొనండి. మీరు దాని గురించి మన సరళ గారు అందరికి కూడా వాట్సాప్ ద్వారా అన్నిటి ద్వారా తెలియపరుస్తారు. అవి రాతి పలకలు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పలకను సమర్పణ చేయొచ్చు. 1, 2 ఎన్నైనా ఇవ్వచ్చు, వాళ్ళ శ్రద్ధాభక్తి. ఆ పలకల మీద మీ పేరు, గోత్రము, నక్షత్రాన్ని రాస్తారు. నక్షత్రం తెలిసిన వాళ్ళు ఇవ్వచ్చు, లేకపోతే అమ్మవారి నక్షత్రం. ఏ నక్షత్రం? మూల. ఈ ప్రపంచంలో ఇంతమటికి భూమండలం మీద ఎక్కడ సరస్వతి స్తూపం లేదు. పలకలతో స్తూపం కట్టల, కార్డ్స్తో, పుస్తకాల్లో, రాగి రేకులు ఇలాంటివన్నీ స్తూపాలు కట్టారు. కానీ పలకలతో ఇంతమటికి స్తూపం కట్టల. ఈ విషయాన్ని శృంగేరి జగద్గురులే స్వయంగా మాట చెప్పారు. అటువంటి అదృష్టం, ఆ యజ్ఞంలో పాల్గొనే భాగ్యం మనకి కలిగింది. అలాగే మనది వైదిక ధర్మం అని యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఇదంతా లైవ్ టెలికాస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ఫాలో అవుతుంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు కొత్త విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా వీక్షించవచ్చు, గతంలో జరిగిన కూడా అందరు వీక్షించవచ్చు. అలాగే అందరికి కూడా శ్రీ భూనీలాసమేత శ్రీనివాస స్వామి అనుగ్రహం, అలాగే శ్రీ శారదా చంద్రమౌళేశ్వరి యొక్క శ్రీ దక్షిణామి శారదా పీఠాధీశ్వరులు అనంత విభూషితులు శృంగేరి జగద్గురువులైన శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి తత్కర కమల సధ్యాతులైన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయ సహకార సంపత్తిని అందించిన ప్రతి ఒక్క భక్తాదులకు విశేషమైన ఆశీర్వచనాలు నారాయణ స్మరణ పూర్వక తెలియజేస్తున్నాం. గోవిందా గోవిందా గోవిందా.
దర్శనమిచ్చినటువంటి ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారు మేము బాలస్వామిగా పిలుచుకుంటూ ఉంటాము. వారు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విశేషంగా ఉంటుంది, రొటీన్గా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం గోవింద స్తూపం చూసాము, రామస్తూపం చూసాము, ఇట్లా ఎన్నో స్తూపాలు చూసాం. అది మనం కష్టపడి రాయాలి, చేయాలి, ఎంతో వ్యయ ప్రయాసలు పొంది రామకోట రాయాలనుకుంటాం. ఒక పేజీ రాసేటప్పటికి దేవుడు నిజంగానే కనపడిపోతాడు. అట్లాంటివి మనం ఆపేస్తాం. ఇప్పుడు ఈ సరస్వతి స్తూపం అనేది ఎక్కడా కూడా ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ సరస్వతి స్తూపం అనేది లేదు. ఈ సరస్వతి స్తూపానికంతా మనం చేయగలిగింది 1,00,000 పలకల్ని మాత్రమే స్వామి నిక్షిప్తం చేస్తున్నారు. అది తెనాలిలో ఒక ప్రదేశంలో వారు అంతా ఏర్పాట్లు చేస్తున్నారు. 1,00,001 కూడా ఎలవ్ చేయరు, 1,00,000 వరకే మనకు అవకాశం ఉంది. ఎవరైనా కూడా ఈ స్తూపానికి మన గోత్రనామాలు, పేరు అన్నీ ఇచ్చేసి, ఇంతకు ముందు కూడా నేను మన గ్రూపుల్లో పెట్టాను. సరే, ఓకే. ఇప్పుడు ఎవరైనా కూడా ఇవ్వదలుచుకుంటే ఎవరంతటి వారు ఇక్కడ పక్కన రసీదు రాస్తారు. ఈ స్తూపాన్ని మన పేరు మీద రెడీ చేసి 252 రూపీస్, 252 రూపాయలు, అంటే 9 అంకె రావాలి. ఎందుకంటే ఆ సంఖ్యల్లో హైయెస్ట్ సంఖ్య 9 అంకె రావాలని 252 రూపీస్ ఎవరైనా కూడా వాళ్ళ గోత్రనామాలు చెప్పి ఇక్కడ కనుక ఇచ్చి రసీదు తీసుకున్నట్టయితే మన గోత్రనామాలతో ఈ పలకని నిక్షిప్తం చేయడం జరుగుతుంది. మనం ఇష్టం ఎన్నైనా, మన ఇంట్లో ఎంతమంది సంతానం ఉన్నారో, మన ఇంట్లో ఎంతమంది మనం గోత్రనామాలు చెప్పంటే చెప్తుంటాం కదా, మనవళ్ళు మనవరాళ్ళు ఎన్నున్నాయో అన్నీ చెప్తాం కదా, అట్లా అంతమందితో కూడా మనం రాయించవచ్చు. మన కూతురు తరపు, కొడుకు తరపు, అందరి తరపున కూడా రాయించవచ్చు. ఇదేమి ఇన్నే రాయించాలనేది లేదు. కొంతమంది మేము 11 రాయిస్తాం, కొంతమంది 21 రాయిస్తాం. అట్లానే ఎవరిష్టం వాళ్ళది, ఇందులో ఏమి ఇది లేదు. వాళ్ళు కనుక గోత్రనామాలు చెప్పుకొని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇవాళ కుదరకపోయినా కూడా మరుసటి రోజు కూడా నా దగ్గర రసీదు పుస్తకాలు ఉంటాయి, తర్వాత కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అంటే ఇది మళ్ళీ అవకాశం మనకు దొరకదు కాబట్టి మరీ మరీ చెప్పడం జరుగుతోంది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఇంకా సమయాభావం అయింది, ఇంతటితో నేను ముగిస్తాను. మరలా కూడా మళ్ళీ నేను 101 పలకలకి వారు అందిస్తున్నారు. అందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఎప్పుడూ కూడా ఉండాలని మనసా వాచ కోరుకుంటున్నాను.